తులారాశి వారిని ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబి నుంచి బయటపడేయబోతోంది. మరి ఆ స్త్రీ ఎవరు? ప్రస్తుతమున్న కష్టాలలో తులారాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మిమ్మల్ని ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది. మరి తులారాశి గల జాతకుల వ్యక్తుల్ని తన ఆశీర్వాదంతో కష్టాల నుంచి కాపాడే ఆ స్త్రీ ఎవరు? ఆమె మీకు ఏ రూపంలో ఎదురవుతుంది? ఆమె ఆశీర్వాదం మీకెలా కలిసొస్తుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. తులారాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో బాగా కష్టపడి పని చేయటం తప్పదు. ఎందుకంటే శని మీ ఐదవ ఇంట్లో ఉంటాడు. మీ ఏడవ, పదకొండవ మరియు రెండవ ఇంటిని కూడా చూపుతుంది. కాబట్టి మీరు ఈ నెల మరింత చిత్తశుద్ధితో మరియు కష్టపడి పనిచేస్తేనే మీరు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోగలుగుతారు. దానివల్ల మంచి ఫలితాలనేవి రాబోయే రోజుల్లో పొందగలుగుతారు. మీ వైవాహిక జీవితం మరియు మీ ఆర్థిక జీవితం బలంగా ఉండటంతో పాటుగా మీ యొక్క ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఫిబ్రవరి మాసంలో పెరిగిన ఖర్చులు తులారాశి వారికి మానసిక ఒత్తిడిని బాగానే పెంచుతున్నాయని చెప్పుకోవాలి. రాహువు నెల మొత్తం కూడా మీ ఆరో ఇంట్లో ఉండటం, తద్వారా ఆరోగ్య సమస్యలనేవి నెమ్మది నెమ్మదిగా తొలగడం జరుగుతుంది. కాకపోతే అందుకు కాస్త టైం పడుతుంది. ఇక ఈ సమయంలో మీ ఖర్చులను కంట్రోల్ చేయటం అనేది మీకు కొంత సవాలుగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు విద్యా జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతోంది. ఈ నెల విద్యార్థులకు సవాళ్లతో నిండి ఉంటుంది. శని మిమ్మల్ని కష్టపడి పనివైపు నెట్టడంతో పాటుగా మీరు ఎక్కువ శ్రమ, కృషి చేస్తేనే విజయం సాధించేటటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశాలు ఉండటం వల్ల విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకుని కొంచెం కష్టపడి చదవడం అనేది చాలా అవసరం. గ్రహాల అనుగ్రహంతో పోటీ పరీక్షల్లో మీరు విజయాన్ని సాధించడంతో పాటుగా గతంలో కంటే కూడా ఈ ఫిబ్రవరి మాసంలో మరింత శ్రద్ధను చదువుపై పెట్టడం చాలా అవసరం. మీ కాన్సంట్రేషన్ ని పక్కకు వెళ్లకుండా చూసుకోవటం అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అలా చేయడం ద్వారా మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడం ఈజీ అవుతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారికి కెరియర్ పరంగా చూసుకుంటే మిశ్రమ ఫలితాలనేవి వస్తాయని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే రెండవ ఇంట్లోని శుక్రుడు మరియు బుధుడు మిమ్మల్ని చాలా మంచి వ్యక్తిగా మారుస్తారు. దీనివల్ల మీరు మీకిష్టమైన వారిని మరియు ఎవరినైనా మీ సొంతం చేసుకోవటంలో విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి నెల మధ్యలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. మీరు ఈ నెల చివరిలో అవివాహితులైతే కనుక ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కెరియర్ కి సంబంధించి మంచి ఫలితాలనేవి వచ్చే అవకాశం ఉంది. బృహస్పతి అనుగ్రహం మరియు శనిగ్రహం యొక్క అనుగ్రహంతో మీరు ఉద్యోగంలో ఉన్నత అధికారుల నుంచి క్రమంగా మంచి స్థితి పొందే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ రావడానికి కాస్త టైం పడుతుంది. అయితే ట్రాన్స్ఫర్ లభించే అవకాశం అయితే ఉంది. కుటుంబ జీవితం మీకు అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు ఉండడంతో మీరు సంతోషంగా మాట్లాడడం ద్వారా మీ కుటుంబ సభ్యుల హృదయాలలో చక్కని స్థానాన్ని పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఈ నెల వివాహ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ బాధ్యతలను అర్థం చేసుకుని మీ జీవిత భాగస్వామికి ఎంత ప్రాముఖ్యతనిస్తే మీ వైవాహిక జీవితం అంత సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. తులారాశి వారి ఆరోగ్యం అనేది మీరు తీసుకునే కేరింగ్ పైనే బేస్ అయి ఉంటుంది. కానీ నెల మధ్యలో మీ హెల్త్ కొంత వీక్గా ఉంటుంది. నెల చివరిలో మీరు కొన్ని అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా హెచ్చుతగ్గులుంటాయి. మీ పట్ల బాధ్యతారహిత వైఖరికి మీకు హాని కలిగిస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయకండి, జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యల్ని పక్కన పెడితే ఫిబ్రవరి నెల తులారాశి వారికి కాస్త అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో తులారాశి వారికి సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. ఎందుకంటే ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని ఈ కష్టాలన్నిటి నుంచి బయటపడేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆమె మీకు ఏ రూపంలోనైనా ఎదురుపడొచ్చు. మీరు ఈ సమయంలో ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ స్త్రీ మీకు ఎదురుపడుతుంది. ఆమె మీకు భిక్షాటన చేసే ఒక అభాగ్యురాలిగా, లేదా మీ బంధువుల రూపంలో కానీ, లేదంటే మీ శ్రేయోభిలాషి, మీ మంచి కోరే మీ ఇంటి సభ్యురాలు కావచ్చు. ఇలా ఏ రూపంలోనైనా సరే ఆ స్త్రీ మీకు ఎదురుపడుతుంది. కానీ మీరు ఆ గొప్ప గడియని పసిగట్టగలగాలి. మీరు ఒక కార్యం పైన ఇంటి గుమ్మం నుంచి కాలు బయట పెట్టగానే ఆమె ముందుకొచ్చి నిలబడుతుంది. మీరు ఏం మాట్లాడకముందే ఆ స్త్రీ మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఆ గడియ నుంచి తులారాశి వారు మీకు అసలు తిరిగే ఉండదని చెప్పుకోవాలి. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడులు తులారాశి వారికి ఇప్పుడు ప్రయోజనాన్ని చేకూర్చుతాయి. వ్యాపారానికి సంబంధించి చేసేటటువంటి ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల పురోభివృద్ధికి అవకాశం ఉంటుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ట్రాన్స్ఫర్స్ లేదా పదోన్నతి కోరిక నెరవేరే పరిస్థితులు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా కాలం తర్వాత మీ యొక్క ఇష్టమైన వారిని కలిసేటటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఎవరితోనైనా భూమి, భవనం విషయాల్లో వివాదాలు ఉంటే కనుక ప్రభావవంతమైనటువంటి వ్యక్తి సహాయంతో దాన్ని పరిష్కరించటంలో మీరు విజయం సాధిస్తారు. పూర్వీకుల ఆస్తిని పొందడంలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగాల కోసం చాలా కాలంగా ప్రయత్నిస్తున్నట్లయితే కనుక ఈ ఫిబ్రవరి మధ్యలో మీకు విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపార పురోగతికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయం వస్తుంది. ఇలా తులారాశి గల జాతకుల వారిని ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని రక్షక కవచంలా కాపాడుతుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే తులారాశి వ్యక్తుల వివిధ సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలని సాధించటానికి మరియు జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాల్ని తొలగిపోవడానికి తులారాశి వారు ఫాలో అవ్వాల్సినటువంటి జ్యోతిష పరిహారాల్ని ఇప్పుడు మనం చూసేద్దాం. తులారాశి వారు ఉన్నత స్థానాల్ని పొందాలంటే ఖచ్చితంగా వాళ్ళు లక్ష్మీ పూజ చేయటం చాలా శ్రేష్టమని చెప్పబడుతోంది. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం వల్ల అత్యున్నత ఫలితాలనేవి వచ్చి అన్ని విధాలా కాలం కలిసొస్తుంది. ఇది జ్యోతిష శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండడం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసొస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలనేవి మీకు రావడం జరుగుతుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసొస్తుంది. అందువలన నీలపు రంగు కలిగిన చేతి రుమాలను మీ జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా మంచిది. అలాగే మీరు దక్షిణామూర్తిని పూజించాలి. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించటం వల్ల గ్రహదోష నివృత్తి జరుగుతుంది. ఆదివారం రోజున ఆదిత్య హృదయ పారాయణం చేయటం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ వీడియో ద్వారా మీరు ఇప్పుడు తులారాశి వారికి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకున్నారు కదా. మరి తులారాశి వారు చేయవలసిన దాన ధర్మాల గురించి చూసేద్దాం. శనివారం రోజున తులారాశి వారు హ్యాండ్ ఫుల్ గా అంటే చేతి నిండా చిల్లర తీసుకుని ఆ గుప్పెటి నిండా తీసుకున్న చిల్లరని మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం దగ్గరకు వెళ్ళి అక్కడున్న యాచకులకు ఇచ్చేసి రండి. ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కుని చక్కగా లోపలికి వెళ్ళి భగవంతునికి దండం పెట్టుకోండి. ఈ చర్య ద్వారా ఏం జరుగుతుందంటే మీకు రాబోయేటటువంటి కష్టాల నుంచి మీకు చాలా వరకు కూడా విముక్తి అనేది లభిస్తుంది, ఉపశమనం లభిస్తుంది. ఇక అదే విధంగా ఏదైనా ఒక రోజు అంటూ మీరు పెట్టుకోండి. కరెక్ట్గా ఏ రోజు పెట్టుకుంటారనేది గుర్తు పెట్టుకుని ఆ రోజున ప్రతి వారం కూడా అంటే వారంలో అదే రోజున గోశాలకు వెళ్లి గోమాతకి గ్రాసాన్ని తినిపించండి. ఎందుకంటే ఇలా చేయటం ద్వారా ఏం జరుగుతుందంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఉంటుంది. మీకొచ్చే కష్టాలన్నింటినీ కూడా గోమాతకి మీరు సేవ చేసుకోవడం ద్వారా చాలా వరకు కూడా దూరం చేసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా మీరు శనివారం రోజున కానీ సోమవారం రోజున కానీ శివాలయానికి తప్పకుండా వెళ్ళి శివార్చన అంటే శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోండి. ఒకవేళ మీ చేత్తో మీరు అభిషేకం చేసే అవకాశం దొరికితే చక్కగా జలాభిషేకం చేయండి. ఎప్పుడు తన కంఠంలో గరళాన్ని ధరించి ఉన్నటువంటి శివుడు భగభగ మండుతూ ఉంటాడు. ఆయనకు జలాభిషేకం చేస్తే చాలు, చల్లగా మన జీవితాలపై ఆయన కరుణా కటాక్షాలని ఉంచుతాడు. ఇలా చేయటం ద్వారా కూడా తులారాశి వారికి కష్టాల ఊబి నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి చూశారు కదా, తులారాశి వారిని ఒక స్త్రీ ఆశీర్వాదం ఏ విధంగా కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుందో, తులారాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో, ఈ రాశి గల జాతకుల వ్యక్తుల్ని తన ఆశీర్వాదంతో కష్టాల నుంచి కాపాడే ఆ స్త్రీ ఎవరో, ఆమె మీకు ఏ రూపంలో ఎదురవుతుందో, ఆమె ఆశీర్వాదం మీకు ఎలా కలిసొస్తుందో అనేది. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.